రాలే పువ్వు, రేల పువ్వు కూడా అంటారు. ఇంకో ఇది రోడ్ అన్స్పోట్ ఈ చెట్టు కూడా తీసుకొచ్చిన. అంటే రోడ్ అన్స్పోట్ ఆల్మోస్ట్ ఫారెస్ట్లోనే ఉంటుంది చాలా వరకు ఎక్కువ. ఇంకా ఎక్కడైనా రోడ్ అన్స్పోట్ చెట్లు ఉన్నా కూడా రోడ్ అన్స్పోట్ కూడా ఉంటుంది. కానీ ఇంకో విషయం ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు కూడా రోడ్ అన్స్పోట్ చెట్లు నాటుతారు కదా, చూడడానికి ఆ పువ్వులు కూడా ఇట్లే ఉంటాయి. పొరపాటు ఏమైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయకండి, ఓకేనా? ఎవరైనా తెలిసిన వాళ్ళని కనుక్కొని తినండి, ఎందుకంటే రాలే పువ్వు అంటేనే ఓకే, అది మిగతా పువ్వు మాత్రం తినకండి, ఓకేనా?
అది
ఇప్పుడు మాత్రం ఈ కుకింగ్ ప్రాసెస్ చూపిస్తాం. ఫస్ట్ వీటిని హీట్ వాటర్లో పెట్టి క్లీన్ చేయాలి. క్లీన్ చేసి మిగతాది కుకింగ్ అంతే, ఇంకా డైరెక్ట్ కుకింగ్ అంతే ఆల్మోస్ట్ మొత్తం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వేడి నీళ్ళు చేసేస్తుంది. వేడి నీళ్ళల్లో ఈ పువ్వును దేవి అంటే మంచిగా ఒక్కసారి ఇట్లా అద్దరిచ్చి తీసేస్తే అయిపోతుంది, నీట్గా రెడీ అయిపోతుంది.
దగ్గర
తర్వాత నీట్గా కర్రీ చేసుకొని తినడమే. ఇంకా అన్నం అయితే అయిపోయింది, ఇప్పుడే గంజి ఉంచింది. ఓ అమ్మా బయట ఇంకా క్లీన్ శైలు ఇదంతా క్లీన్ చేసేసేయి. ఇదంతా చూడండి, మాకు 2 అవర్స్ టైం పట్టింది ఇదంతా క్లీన్ చేసేసరికి. అటు ఇటుగా ఒక పాకు పువ్వు కూడా రాలేదు, అంత టైం పట్టింది చూడండి. చిన్న చిన్న కాడలు, చిన్న చిన్న అక్కడక్కడ చిన్న చిన్న పురుగులు కూడా ఉన్నాయి, అన్నీ క్లీన్ చేసుకునేసరికి. లైట్ కూడా వండైపోయినాయి వాటర్. పైకి లేపు ఇవి చూడండి, దుమ్ము ఉన్నది కదా అందుకని అదంతా నీట్గా కడిగేసినాము. మళ్ళీ ఒకసారి వేడి వాటర్ లంగా తీసేస్తే నీట్గా అయిపోతుంది ఇంకా అంతే. ఇంకా పోందమ్మా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే వాటర్ అయితే హీట్ అయిపోయినాయి. మరి ఓవర్ హీట్ అయితే ఏం కాలేదు, నార్మల్గా హీట్ అయింది. ఓ రకంగా బాగానే హీట్ అయినాయి అనుకోండి. కొంచెం కొంచెం పువ్వు వేసి కడిగేస్తుంది. చలి గంటతో గిలికేసి ఫాస్ట్గా. అదే ఇట్లా గంట తిప్పు, తిప్పి ఇట్లా మీన పెట్టి ఇట్లా అదే ఓకే తీసే ఇంకా
మొత్తం దగ్గరకు అయిపోయింది.
అంతే. ఇంకా వేడి వాటర్లో వేసినావు కదా, అదే ప్రాసెస్. ఏం చేసినావు శైలు?
నాయన చేసింది ఉత్త ఇప్పుడు గంట తిప్పి నేను చేసిన అంటున్నా.
మొత్తం శైలి క్రెడిట్ మొత్తం శైలికే. కానీ కానీ ఇంకా మళ్ళీ అది కూడా వేసేసేయి.
హోలీ పండుగ బాగున్నట్టు కలర్.
హోలీ పండుగకి అది మోతుకప్పు, హోలీ పండుగకి వీలైతే ఈసారి వెళ్తే కన్నా మోతుకప్పు కూడా చూయిద్దాము.
ఏం చేస్తుంది?
లేవా లేవబ్బా.
చూయిద్దాము. ఉన్నాయి అబ్బా అటుకెళ్ళి మస్తు చెట్లు ఉన్నాయి. నేను చిన్న నుంచి తిరిగినాను అటుకెళ్ళి.
కర్రీ రాదన్న.
స్టార్ట్ చేసింది అనమాట కుకింగ్ ప్రాసెస్. ఇదిగో రాలేపు మొత్తం నీట్గా కడిగి సైడ్కి పెట్టేసిన, ఇట్లా కుప్ప కుప్ప పెట్టేసిన. ఇదంతా ఇక్కడ వాటర్ మొత్తం డ్రై అయిపోయింది, ఓన్లీ పువ్వు కాడికి మిగిలిపోయింది ఇక్కడ.
రాళ్ళపు వీడియోలు యూట్యూబ్లో చాలానే ఉన్నాయి, చూసిన.
ఉన్నాయా? కూర కూరలు.
కూర వీడియోలు కూడా ఉన్నాయి. కూర ఏడ చూసినాం, మీ అమ్మ మా అమ్మ చెప్పినట్టే చేసేయి. ఇంకా తర్వాత చూద్దాం అది. ఇంత ముందుకు మా అమ్మ వీటితోన చింతపండు కూర లాగా చేసేది.
చింతపండు కూర.
అంటే రుబ్బి చట్నీ చట్నీ చేసేది.
చింతపండు నానబెట్టి చట్నీ వేసి రుబ్బుతారు. అది చింతపండు చట్నీలోనే వేసి రుబ్బుతారు.
సర్లే, నెక్స్ట్ టైం చేద్దాంలే. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇక కుకింగ్ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇందులో ఆయిల్ వేసిన తర్వాత కొన్ని పోపు విత్తనాలు వేసింది. నెక్స్ట్ పోపు విత్తనాలతో పాటు 2 మిరపకాయలు కూడా వేసేసింది. అలాగే కరివేపాకు కూడా 2 రెక్కలు.
దాంట్లో వేద్దామా?
ఆ పండుగ ఏడుస్తున్నాడు, అందుకనే ఎత్తుకున్నది. ఓ ఓకే అనేసి అల్లం ఎల్లిగడ్డ పాతది కొంచెం ఉన్నది, కొత్తది కొంచెం వేసింది. ఇది చూడండి, కొత్తది మొన్ననే దంచి పెట్టింది, అందుకని 2 కలర్లు కనిపించింది అల్లం ఎల్లిగడ్డ. మొత్తం కలిపేసి పెట్టేసింది. మీనా కప్పు పెట్టేస్తుంది, ఒక 2 మినిట్స్ అట్లే వదిలేస్తుంది అంట. ఉడికినాయిగా టమాటాలు వేసేసింది. కలుపు ఒకసారి కలిపేసి, టమాటాలు వేసి కలిపేసిన తర్వాత ఈ రకంగా అయిపోయింది చూడండి. ఉడికేసినట్టే టమాటాలు
టమాటాలు సాస ఉడకముందుకే.
అంతేనా? Water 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 water. Wow, tan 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 టా అయిపోయింది మొత్తం. ఆ చిన్న తల్లి చూడండి ఎట్లా చూస్తుంది, టాన్ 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 టా అంటే.
ఒకసారి ఎత్తుకుంటావా?
రారా పండు, పండు దారా,
దాటునుకోగా.
ఒక్కసారి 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 దా. అమ్మయ్యా, ఇగో మమ్మీ కూర చేస్తుందిరా. 2 చేతులతోనే పట్టుకొని కలపాలరా పండు, అందుకని అగో కలిపేసింది. కూర చూడు ఎంత మంచిగా అయిందో, ఎంత మంచిగా అయిందో చూడరా. మొత్తం కలిపేసేసేసిన తర్వాత ఇదిగోండి లైట్గా ఇప్పుడే ఉప్పు వేసేస్తుంది.
ఉప్పు వేసే ఉడుతుంది కదా కొంచెం నీళ్ళలాగా.
మంచిగా.
చూడరా పండు, పండు మమ్మీ చూడరా కొత్త కూర చేసిందిరా ఇవాళ, ఎప్పుడు చేయలేదురా, ఫస్ట్ టైం రా పండు. అయిపోయింది. ఇది చూడండి ఈ రకంగా ఉడికేస్తుంది. ఇందులో వాటర్ వేసి ఓ కారం వేస్తుంది ఇప్పుడు, వాటర్ అంటున్నా. చూసి శైలు ఎక్కువ అవుతట్టుంది. ముందే కారం అయిపోయింది కాయలు అంతా సరిపోతుంది, దీనికి దీనికి సరిపోతుంది అనుకుంటా. పట్టుకుందా? ఓకే, దగ్గరికి ఉడికేసరికి మొత్తం సరిపోతుంది కదా. వాటర్ వచ్చేసినాయి.
మళ్ళీ నీళ్ళు పోయాలంటే
నీళ్ళు పోయాలనుకున్నాం కానీ ఏం కాదు, మస్తు అయింది. నాకేం తెలుసు లైట్గా వాటర్ వేస్తే మంచిగా అవుతుంది అనుకున్నా కానీ ఇప్పుడే సూపర్ అయింది. ఇంకా
అది రాయరా మొత్తం నీరు ఇంత
ఇదిగో చూడండి మొత్తం ఉడికిందంటే ఇంకా హైలైట్ అయిపోతుంది. ఒక 5-10 మినిట్స్ అవుతుంది అంతే. ఆల్మోస్ట్ ఇంతమందికి మెత్తగా ఉంది, పువ్వు కూడా మెత్తగానే ఉంది కదా. ఆ టమాటాలు ఉల్లిగడ్డలు ఆల్మోస్ట్ ఉడికేసినాయి. కొత్త రకం కూర అనమాట. మా పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం శైలి చేయడం.
కానీ హోటల్ అంటే బాగుంటుంది. ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా వస్తుందని.
ఈసారి మంచిగా సక్సెస్ అయింది అనుకో, నెక్స్ట్ టైం సంచి తీసుకొస్తా. నీకు తీసుకొచ్చి పొద్దుగాల పెట్టి నేను వండుకుంటా, సాయంత్రం వరకు ఇల్లు కూడా కూర్చో.
కానీ
Okay friends, curry done. Wow, జిల్ జిల్ జిగా జిగా శైలు ఆవిరి వచ్చేసింది ఒకటేసారి కెమెరాకి.
లేదు చూడు కిర్రాగా ఏం తోడు
వావ్, చూస్తుంటే నోట్లో నీరు ఊరుతున్నాయి. అందులోనే పైన లైట్గా కొత్తిమీర వేసేస్తుంది శైలు. అమ్మమ్మ చూర్రా పండు, ఇక్కడ చూర్రా, మమ్మీ చూర్రా, మమ్మీ చూర్రా, మమ్మీ చూర్రా, ఏం చేసింది చూర్రా పండు. వావ్, పైన కొత్తిమీర వేసేసింది కర్రీ. ఇప్పుడు మంచిగా అయితే కదా శైలుకు మళ్ళీ పని పెడతా నేను. చూస్తుంటే నోట్లు నీళ్ళు ఊరుతున్నాయి. తిన్న తర్వాత టేస్ట్ రివ్యూ ఇద్దాం మన ప్రేక్షకులకి. చిన్న తల్లి ఏడవద్దమ్మా నువ్వు.
ఫోటోది ఫోటోది కరెక్ట్ జరిగింది.
చిన్న తల్లి చూడరా, చూడు చూడు చూడు, అయిపోయి ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా చూడరా ఫైనల్ అయిపోయింది. ఇంకా క్లోజ్ చేసేసి, ఇంకా
మళ్ళీ
క్లోజ్ చేసి, క్లోజ్ చేసి 1 మినిట్ ఉంచి బంద్ చేసేసి. మా చిన్న తల్లికి అన్నం తినిపించలేదు ఇంకా, అందుకని ఏడుస్తుంది. అబ్బో కాలుతుందిరా మమ్మీ చెయ్యి. చూడు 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 చూడు, మమ్మీ నీకోసమే అన్నం రెడీ చేసింది. ఇంకా చాలులే పండు. చిన్న తల్లి ఇదే కూర వేస్తావా?
ఎక్కువ.
కొద్దిగా అది అవసరమైనంత కలుపు, ఇంకా ఉండాలి అది సైడ్కి ఉండాలి. సైడ్ కలిపేటప్పుడు కొంచెం తక్కువ కలుపు. చిడతలే చే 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 చే.
మనం బయటకు వెళ్దాం.
అన్నం తీసుకొని ఇంకా బయటికి వెళ్తుంది. ఇంకా చిడతలే చిన్నపండు, మమ్మీ చూడురా మమ్మీ చూడురా నీ కోసం అన్నం రెడీ చేసిందిరా.
దా, ఒక్క నిమిషం అట్లా పట్టుకో.
జుట్టు కట్టుకుంటున్నా.
వెనకాల తెంపుతుంది జా.
అబ్బబ్బా వద్దురా. ఆ పండుగకి రోజు 4 ముద్దలు తినిపిస్తుంది సరే శైలు, సాయంత్రం తెల్లి మధ్యాహ్నం తెల్లి, మిగతా టైంలోన పాలు తాపుతుంది.
బయటకు
ఇంకా అన్నము వాటర్ తీసుకొని బయటికి వెళ్తుంది.
కొంచెం దీనిలో పోయి పోయి లైట్గా వచ్చాడు.
లైట్గానా? పండుగను ముంగడ అన్ని పనులు చేసింది శైలు, ఆడుకోమని చెప్పేసి ఆడుకుంటుంది. కానీ తీసుకొచ్చేసి ఇంకా మొత్తం అలా స్పెషల్ కర్రీ అనమాట. మార్నింగ్ అయితే శైలు పాలకూర పప్పు చేసింది, కొద్దిగా ఉంది తినేసినాము. అన్నం కూడా కొద్దిగా ఉంది. ఇంకా ఇది స్పెషల్ అనమాట, హైలైట్. ఎప్పుడు తినాను కూర
పుల్లగా ఉంది అది కొంచెం.
లైట్గా ఉంటుంది మళ్ళీ రాలేపు.
అరే
అన్నం కొంచెము ఇప్పటిదాకా పాపకు పెట్టి శైలు కూడా కొంచెం తిన్నది. టేస్ట్ చేసినాం మొత్తం అయితే ఇప్పటికాడికి కూర అయితే హైలైట్ అనిపించింది. మేము కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి మళ్ళీ వీడియో తీస్తున్నా.
అంతేనా?
పాపకు బండి తీసుకొస్తున్నా, బండి మీద వస్తుంటా. ఆ బండి గణేష్ దగ్గరికైనా ఆ బండి పాపది దాని మీద కూర్చో శైలు.
అక్కనే ఆ మూలకి కొడుతూ మళ్ళీ పిల్ల.
పాటలు పెట్టు పాటలు పెట్టు పాటలు పెట్టు. ఇంకా అక్కడ మూలకాను పాపని ఇంకా ఆయన ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా ఓ అమ్మా పాపని ఏడిపించకండి.
ఇంకా
ఆహాహా అది నిద్రబాబు పడ్డది. ఎత్తుకో ఎత్తుకో, ఏడో నీకు ఇంక ఎత్తుకో ఇంకా. ఏడవకమ్మా ఏడవకురా.
ఫ్యాన్ బండి పోతానా?
జుబి అది కూల్ అయిపోయినాక ఆ రకంగా అయిపోయింది. ఇందులో వేసింది ఫస్ట్ ఫస్ట్.
ఓకే, మొత్తమే అయితే ఈ రకంగా వేసేసుకున్నాం. ఇంకా కానీ తినండి. ఇంకా ఇగో గుడ్లు ఉల్లిగడ్డల కూరలా పొడి చేసి ఇచ్చేస్తారు చూడండి, అట్లా అనిపిస్తుంది చూడడానికి అయితే ఇది.
దీనిలో గుడ్లు వేస్తే బాగుంటుంది కదా. దీనిలో గుడ్లు వేస్తే బాగుంటుంది.
ఏమో తెలియదు, ఇప్పుడైతే వాసన అయితే హైలైట్ వస్తుంది, రేంజ్లో వస్తుంది వాసన.
వాసన వస్తుంది, మసాలా వాసన వస్తుంది.
ఎట్లా నిజం చెప్పు, మసాలా వాసన వస్తుందా? ఓకే, నాకైతే మంచి వాసన వస్తుంది. అయిపోయింది, కలిపేసిన. అంతే, ఇట్లా ముద్ద కట్టుకొని తినాలి. నేనే తింటా.
చిన్నదా?
మంచిగా ఉంది కూర, లైట్గా పుల్లగా అనిపిస్తుంది, మంచి టేస్ట్ ఉంది. ఇంకా ట్రై చేయొచ్చు నెక్స్ట్ టైం కూడా. మళ్ళీ ఒకసారి శైలు పని పెడతా ఈసారి. పొద్దుగాల తీసుకొస్తా, ఈసారి లేట్ అయిపోయింది ఈవినింగ్ టైంలో. పొద్దుగాల తీసుకొస్తే ఈవినింగ్ కల్లా రెడీ చేసి పెడుతుంది కర్రీ. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే తినేసినాం అందరం అన్నము. ఇవి కొద్దిగా ప్లేట్లో గిన్నెలో కొంచెం అన్నం మిగిలిపోయింది, కొద్దిగా కర్రీ మిగిలిపోయింది. ఆ కొద్దిగా కర్రీని మా తమ్ముని వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఎందుకంటే కర్రీ స్పెషల్ కదా, ఎప్పుడు చేసుకునే కర్రీ కదా అది. అందుకని చెప్పేసి రేపు మార్నింగ్ వరకు ఎందుకు ఉంచాలి, ఇంకా మళ్ళీ సర్ది పడుతుంది అని చెప్పేసి ఇప్పుడే ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకుపోయి ఇద్దామని చెప్పేసి రెడీ చేస్తుంది శైలు. ఇంక ఇదంతా క్లీన్ చేసేస్తుంది ఇప్పుడు. మా పండుగ నిద్రకు వచ్చింది, ఏడుస్తున్నాడు. తొందరగా క్లీన్ చేసేసే శైలు, పడుకుంటుంది పండుగాడు. అన్నం అయితే మొత్తం అయిపోయింది, కొద్దిగా మిగిలిపోయింది అంతే. మొత్తమే వండింది మార్నింగ్ అన్నం మొత్తం లేపేసినాము. నాకైతే సూపర్ టేస్ట్ ఉన్నది కర్రీ. మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఈసారి పచ్చడితోనే వస్తాం మేము ముందుకి, రేల పువ్వు పచ్చడి. ఏమైందిరా పండు, ఏమైంది చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు కుకే? చెప్పురా పండు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పమ్మా. నిద్ర వచ్చిందా నీకు? నిద్ర వచ్చిందారా చిన్న తల్లి? పండు నిద్ర వస్తుందారా నీకు? బబ్బుంటావారా? అదే కన్ను నలుస్తుంది, 8:30 అయిపోతుంది. ఇంకా నార్మల్గా ఇదే టైం అనమాట, 8:30 9 కల్లా పడుకుంటుంది. మమ్మీ వస్తుందా? మమ్మీ వచ్చినాక బబ్బుంది. ఆగమ్మా, మమ్మీ వచ్చినాక బబ్బుంది, సరేనా? అరే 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 కింద పడతావురా, అబ్బా పైకి ఎక్కుతున్నావు బిడ్డ.
పరుపులు వేసేసింది, పడుకోబెడుతుంది శైలిగా. చిన్న తల్లి గుడ్ నైట్ చెప్పురా అందరికి.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు,
గుడ్ నైట్ చెప్పురా పండు. Good night everyone, good night అందరికి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
మా పండుగానికి అట్లా పడుకునేటప్పుడు అట్లా మెత్తగా వేసి పడుకోబెడితే పడుకుంటుంది మంచిగా. ఇంకా తర్వాత అది తీసేసి నార్మల్గా కింద ఒక చిన్న దుప్పటి ఉంది, ఆ దుప్పటి పడుకోబెడుతుంది. ఇంకా పడుకునేటప్పుడు మాత్రం మెత్తగా ఉండాలి మా పండుగానికి.